వచ్చాను కార్లో వచ్చినట్టు గుర్తుంది కానీ కార్ కనిపించట్లే నేను ఫ్లైట్ వేసుకొచ్చాను ఎక్కడే ఎక్కడో పార్క్ చేశాను కనబడట్లేదు పోదు వచ్చేస్తారో ఎక్కడి నుంచి వచ్చేస్తారో తెలియదు ఎక్కడికి వెళ్ళాలో గుర్తుంటే ఐ కెన్ డ్రాప్ాండి పదండి రాము బ్యాక్గ్రౌండ్ లో కిషోర్ కుమార్ పాట పక్కనే వైశాలి వాడే కాంబినేషన్ ఇలాంటి కబుర్లు చెప్పి ఎంతమందిని పడేసావు మిమ్మల్ని పడేశాను అదే పోయిన జన్మలో ఇదే కిషోర్ కుమార్ సాక్షిగా మీకు గుర్తులేదు నాకు గుర్తుంది మిమ్మల్ని ఎక్కడ చూసాం సార్ ఛాన్సే లేదు పోన్ జన్మలో చూసుంటా పోయిన జన్మల పిచ్చు కాదన్నా కదా ఖచ్చితంగా నువ్వు కాదు ఆయన ఎవరైనా నీలాంటి రౌడి వెదవాల్ని ప్రేమిస్తారా నీ మొహం అదే తన మొహం మీరిద్దరు చూడటానికి ఒకేలా ఉన్నా అసలు పోలికే లేదు రాక్షసి పొగరబోతు ఏ రేంజ్ పొగరనుకున్నారు తెలుసా అచ్చో బాబోయ్ తను గుర్తు చేసుకోండి చాలు ఇరిటేషన్ వచ్చేసి ఐ కాన్ డు యు హావ్ ఎ హార్ట్ ఎవరైనా ఎలా తిడతారా మిమ్మల్ని తిట్టినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నారు అప్పుడు మిమ్మల్ని ఇప్పుడు ఇంతలా తిట్టినా ఇప్పుడు మిమ్మల్ని అప్పట్లో ఎంత బాగా చూసుకున్నామని తెలుసా మీ మీద ఏ కోడ వాళ్ళు ఇచ్చేవాడు కాదు సార్ గుర్తొచ్చింది ఆ రోజు ట్రైన్లో అమ్మాయిని ఎవరు రౌడీ మీద ఏడిపించారని మీరు హీరో లెవెల్ బాధేశారు కరెక్టే సార్ అమ్మాయి కొంచెం పొగలు ఎక్కువే ఏం చూసుకోను నా పాత గర్ల్ ఫ్రెండ్ ఆ అమ్మాయి ఈ అమ్మాయి కదా ఈ అమ్మాయి నా కొత్త గర్ల్ ఇతరు ఒకటే కదా సార్ ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు మరి అమ్మాయికి తెలీదు చెప్పు దొబ్బింది మీ పొగర్తో పాటు కంగారు కూడా ఎక్కువే ఇచ్చిలోపు దిగేశారండి దాని దుబ్బేసి ఏం చేద్దాం అనుకున్నావు మా అమ్మకి హెల్త్ బాగాలేదండి సారీ అండ్ థ్యాంక్స్ సూర్య తను అంతలా కాదనుకుంటుంటే నువ్వు ఇంతలా ఎలా ఇష్టపడగలుగుతున్నావు తను మర్చిపోయింది ఇక్కడ ఇక్కడ కాదు మర్చిపోయేంత బాధపడుతుందో చెప్పుకోలేకపోతుంది గుర్తులేదు కదా నువ్వు నిజంగా దుర్మార్గుడు విరా సూర్య అది వైశవాల్ బావా నెక్స్ట్ వీక్ వస్తున్నాడు

అది ఇంటికి వచ్చేసరికి ఏ అర్ధరాత్రి అవుతుంది ఇది మాకు మామూలే నువ్వు స్నానం చేసిరా భోంచేద్దు గాని అమెరికాలో ఇది మామూలు కదా పెళ్లి చేసుకోవడానికి ఇండియా వచ్చింది ఇక్కడ కూడా ఇది మామూలు అంటే ఎక్కడ సత్తాం ఈ రియాక్షన్ అమెరికాలో లేకే పెళ్లి చేసుకోవడానికి కాలిఫోర్నియా నుంచి కలకత్తా వచ్చేసాను మామయ్య ఒకడు నేనేం చేస్తా నేను వస్తున్నా మావయ్య నువ్వు కొంచెం పక్కకెళ్తే నేను వైషు మార్కుంటాను కదా సరే కానీ చిన్నప్పుడు మన స్కూల్ కి ఇలాగే పరిగెట్టుకుంటూ వెళ్ళేవాళ్ళం ఎప్పుడు నువ్వే ఫస్ట్ వచ్చేదా నువ్వు తెలుసా బాబా అడగడం మర్చిపోయా మనం ఇద్దరు కలిసి చదువుకున్నామంట కదా అమ్మ చెప్పింది నాకు గుర్తులేదే సిక్స్ క్లాస్ వరకు అప్పటి నుంచే నువ్వు అంటే నాకు చాలా ఇష్టం తెలుసా సిక్స్ క్లాస్ నుంచా ఏం చూసి నువ్వు అసలు అబద్ధాలు ఆడేదానే కాదు ఎలా ఉన్నారు బాగున్నారా గుర్తుపట్టలేదు కదా నేను ఆ రోజు ట్రైన్ నెక్స్ట్ డే రాకి బావగారు ఎలా ఉన్నారు బాగున్నారాగాన చెప్పండి నేను పక్కనే ఉన్నాను కదా నన్నే డైరెక్ట్గా అడగచ్చుగా మీ అన్నయ్యకి అస్సలు క్లారిటీ లేదు అయ్యో నాన్న ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు కాలు అమ్మాయిలు మరీ హార్ట్లెస్ గా తయారైపోతున్నాను అంతగా ప్రేమించిన వాడిని మర్చిపోయాన బొహం మీద ఎలా చెప్తుంది డైరెక్ట్ గా వస్త జనరేషన్ ఎవరి గురించి మాట్లాడుతున్నావు నా గురించి థ్యాంక్ యూ ఇట్స్ ఓకే నా కూతురు వైశాలి తెలుసు తెలుసు సార్ నన్ను పేషెంట్ చేసిన డాక్టర్ తనే కదా ఎలా మర్చిపోతాం అంతగా వాడిని మర్చిపోయానని బహుమ మీద ఎలా చెప్తుంది డైరెక్ట్ షుడ్ బి అ పనిషబుల్ ఆఫెన్స్ అ ఫంక్షబుల్ ఆఫెన్స్ నేనా వన్ సైడ్ ఆర్గ్యుమెంట్ విని ఎలా జడ్జ్మెంట్ ఇస్తాం వన్ ఆర్గ్యుమెంట్ ఏంటో ఒకటి చెప్పండి ఓ మీరు కార్తీక్ ఓ చతుర్ ఓ మీ జడ్జిమెంట్కి వైశాల్ ఆర్గ్యుమెంట్కి కనెక్షన్ ఏంటి వైశాల్య పిలుస్తుంది పోదాను సార్ జాయిన్ చేస్తూ కళ్ళు దొరుకుని ఓమ్ కి వాల్టి కింద ఇంకా బాబు ఇదే మిమ్మల్ని మర్చిపోయాను అని చెప్పిన దృశ్యమంత్రాలు ఎవరో తన ఎవరో తెలిస్తే గుండె చచ్చిపోతారు మీ గడుపుని గురించి తెలిస్తే నాకు ఉండేది కాకపోతే అంత అందగత్తని చెప్తున్నాను సార్ సార్ హాయ్ సిస్టర్ సిస్ వీడు మీద ఇందో లేదండి ఇందాక ఇటు పాలకింపుని బట్టి నా ఆబోయే బారికి బెదకని అర్థమైంది ఎస్ సార్ ఇద్దరు కలిసి వచ్చారా లేదు ఇక్కడికి వచ్చాకనే కలిసాం ఏం సార్ అవును సార్ అక్కడ సిస్టర్ కనిపిస్తే మీ గురించి అడిగా అక్కడ ఉన్నాగా చూసాను నేను మాట్లాడుతున్న ఇతని గురించి సార్ నేను మాట్లాడుతున్నాను తన గురించి మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు సార్ నేను మాట్లాడుతున్నాను ఇద్దరు నోరు ఎత్తితే చంపేస్తాను చెల్లి బావా అని వరుసలు కలిపేసి డబ్బులు పెద్ద అనుకున్నావు చూడటానికి అమాయకం ఉన్నట్టు ఊరికి వస్తా ఎవరు లేరు అనుకున్నా నేను ఏం సార్ సార్ నేను మారిపోయింది సార్ వెళ్ళిపో ఎన్నారుగా కూల్ సార్ సార్ కూల్ క్షమించండి సార్ ఎందుకు సార్ ఇందాక తను నాకేదో నిజం చెప్పడానికి ట్రై చేస్తుంటే మీరు అడ్డుపడుతున్నారేమో అని అపార్థం చేసుకున్నాను సార్ ప్లీజ్ యూ హ్యావ్ టు యాక్సెప్ట్ మై అపాలజీ సార్ థ్యాంక్స్ ఫర్ సేయింగ్ మీ సార్ ఓకే చిత్రూర్ ఓకే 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 ఫీల్ అయినట్టుకున్నారు ఎంత చెప్పినా వెంట పడుతూనే ఉన్నాడు దాని నుంచి ఎలా దూరంగా పారికి పోవాలో తెలియట్లేదు నన్ను పెళ్లి చేసుకోవ్ అవుతాయి జోక్ నవ్వచ్చు ఎవరు కొట్ ఇలాంటి జోక్ వేస్తే ఎవ్వరు పడరు రేపు చిన్న నువ్వు కూడా వస్తున్నావు కదా సో సైకోథెరపీ ఈస్ ద ఫస్ట్ లైన్ ట్రీట్మెంట్ ఫర్ పీపుల్ విత్ బోర్డర్ లైన్ పర్సనాలిటీ అండ్ బిహేవియర్ దేర్ ఆర్ టూ టైప్స్ ఆఫ్ పర్సనాలిటీ డిసార్డర్స్ వన్ ఈజ్ నార్మల్ అండ్ అదర్ వన్ ఈజ్ ఎక్సెంట్రిక్ బట్ వీ హ్యావ్ రీసెర్చర్స్ హు ఆర్ ట్రైంగ్ టు సాల్వ్ దిస్ యాజ్ సో లెట్ గెట్ గోయింగ్ విత్ ట్రస్ట్ బీ ట్రస్ట్ బీ జనరల్ ఇంక్లూడ్స్ డ్రమటిక్ ఓవర్లీ ఎమోషనల్ ఆర్ నోన్ టు ప్రియమ్ టివ్లీ అటాక్ అదర్ హై హై

ఇద్దరు ఒకటే కదా అదిగో అక్కడ ఫైవ్ తొందరగా వెళ్తే బెటర్ ఏమో లేకపోతే ఏదో దుట్ట అంటే చుట్టూ ఎదవలు పైగా అక్క చిప్పు హలో మనకన్నా పెద్ద ఈ కోల్కతాలో ఇన్నాళ్ళు ఏదో అంటే చికెన్ కన్నా